ఓకేనా? నంద్యాల జిల్లా నందికొట్కూరు పట్టణంలో స్పందన, అదేవిధంగా తదితర ప్రైవేటు ఫైనాన్సులు డబ్బులు ఈ పట్టణంలో ఉన్నటువంటి పేదలను డబ్బులు అవసరాన్ని ఆసరా చేసుకొని వడ్డీకి ప్రతి వడ్డీగా దాదాపుగా ఒక ఐదారు మందిని గ్రూప్ చేసి 40,000, 50,000 అనే పేరుతో వాళ్ళకు ఫైనాన్స్ అప్పుగా ఇచ్చి, ఆ అప్పు ఫైనాన్స్ ఇచ్చడం కూడా నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు నందికొట్కూరు పట్టణంలో వడ్డీల దందా జరుగుతూ ఉంది. ఆ ఫైనాన్స్ పైన కాల్ మనీ అనే ఒకటి కేసు కంప్లైంట్ చేయాలా. అది కూడా మేము గత 19వ తారీఖు 2వ నెల 2025లో మేము ఇక్కడ పట్టణంలో ఉన్నటువంటి సిఐ గారికి, అయ్యా, ఈ పట్టణంలో స్పందన అనేటువంటి ప్రైవేట్ ఫైనాన్స్ డబ్బులు ఇచ్చి పేద ప్రజలను ఒత్తిడి చేసి దుర్మార్గంగా వాళ్ళ బలవంతపు వసూలు చేయడం వల్ల చాలామంది సూసైడ్ చేసుకోవడానికి పాల్పడుతూ ఉన్నారు. కొంతమంది గ్రామాలు వదిలి వెళ్ళిపోయారు. ఒక అతను కూడా ఉరేసుకొని చనిపోయాడు, మగ మనిషే. మహిళలు కాకుండా ఈరోజు పురుషులు కూడా ఆ రకంగా చేసుకునే పరిస్థితి. ఎందుకంటే ఆ రోజుల్లో అవసరాన్ని బట్టి తీసుకోవడం జరిగింది. కట్టేటప్పటికి కట్టలేని పరిస్థితుల్లో కనీసం టైం కూడా ఇవ్వకుండా ఈరోజు అనేక ప్రైవేట్ సంస్థలు ఉన్నాయి. ఇప్పుడు బజాజ్ కానీ, శ్రీరామ్ ఫైనాన్స్ కానీ, రకరకాల ఫైనాన్సులు ఉండి వాళ్ళు కట్టలేని పరిస్థితుల్లో వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు, కోర్టుకు పోతారు. కానీ ఆ రకంగా వాళ్ళు చేసుకునేటువంటి పరిస్థితుల్లో ఉంటే ఇక్కడ ఉన్నటువంటి స్పందన ఫైనాన్స్ మాత్రం దుర్మార్గంగా రౌడీలను వాళ్ళని ఏజెంట్గా పెట్టుకొని ఆ కంపెనీ సంబంధించి కనీసం క్వాలిఫికేషన్ లేకుండా కూడా గడ్డాలు పెంచుకొని పుష్ప 2 పద్ధతిలో రౌడీ లెక్క వ్యవహరిస్తూ మీరు డబ్బులు కడతారా, ఏమో తన్నులు తింటారా, దెబ్బలు తింటారా, లేకపోతే సస్తారా అనేటువంటి దుర్మార్గ పరిస్థితుల్లో రాత్రి 12, 1 గంట వరకు కూడా వాళ్ళు భోంచేసే టైంలో ఆ రకంగా వ్యవహరిస్తున్నారు. ఇటువంటి స్పందన వల్ల గతంలో చాలామంది చనిపోవడం వల్ల ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వమే, చంద్రబాబు నాయుడే గతంలో ఈ స్పందనలో మొత్తాన్ని కూడా అప్పుగా 1200 కోట్ల రూపాయలు కట్టడం జరిగింది. ప్రభుత్వం తరఫున కట్టి ఇక నుండి ఈ స్పందనను నిషేధించినట్టు ప్రకటించారు. కానీ వీళ్ళు మళ్ళా దొంగదారిగా ఆ రకంగా డబ్బులు ఇస్తూ ఈరోజు ప్రజల ప్రాణాలు తీసుకుంటున్నారు. కాబట్టి అటువంటి స్పందనపై చర్యలు తీసుకోవాలా, సీల్ చేయాలా, వాళ్ళపై కేసు బుక్ చేయాలా. ఇక్కడ ఉన్నటువంటి హసీనా అనేటువంటి మహిళ, మన ముస్లిం మైనార్టీ మహిళ ఈరోజు ఒక్కపొద్దులో పండగలు, వాళ్ళు పండగ ప్రశాంతంగా చేసుకునేటువంటి అది వాళ్ళ ప్రార్థనలో భాగంగా ఉంటే కూడా వాళ్ళను దురుసుగా మాట్లాడి బయటికి భర్త లేని సమయంలో ఎంత దుర్మార్గం ఇది. పోలీస్ స్టేషన్లో పోలీసులు ఎవరు అరక రాత్రి 12 గంటలప్పుడు పోయి దుర్మార్గంగా మాట్లాడడం వల్ల మానసికంగా ఇదే సూసైడ్ చేసుకునే పోయింది. ఈరోజు ఆమె కనుక ఈరోజు ఉదయం సూసైడ్ చేసుకునే సందర్భంగా 100 కాల్ కూడా ఫోన్ చేశారు. 100 కాల్ ఫోన్ చేసినప్పుడు కూడా ఇక్కడ నందికొట్కూరులో ఉన్నటువంటి పట్టణంలో ఉన్న పోలీస్ సిబ్బంది వ్యవస్థ వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడలేదు. అంటే ఎంత దుర్మార్గంగా ఉందో ఒకసారి మీడియా మిత్రులు అర్థం చేసుకో ఆ రకంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ సిఐ గారు కూడా వాళ్ళకు ఏదైతే స్పందన ఫైనాన్స్ ఉందో వాళ్ళకు కూడా ఆయన తుత్తుగా వివరిస్తున్నాడని మాకు అర్థమైంది. ఎందుకంటే 19 తారీఖు ఇచ్చినటువంటి ఒక మేము పార్టీగా లెటర్ ప్యాడ్లో ఇస్తే వాళ్ళని పిలిచి మీరు కట్టుబడి ఎందుకు తీసుకున్నారు మీరు అనే పద్ధతిలో ఒక శాంతి భద్రతలు కాపాడేటువంటి ఒక సిఐ గారు కట్టుపోర్రా అని ఆయన కూడా గంభీరంగా మాట్లాడి సిఐ గారు చెప్పడం వల్ల వాళ్ళు భయం వల్ల కూడా బయటకు వచ్చిన పరిస్థితి. ఆ రకంగా ఇక్కడ ఉన్నటువంటి మాకు అర్థమైంది సిఐ గారే ఈ యొక్క దందా నడుపుతున్నారేమో అని నాకు అర్థం కాలేదు. కాబట్టి పై అధికారులు ఇక్కడ ఉన్నటువంటి సిఐ న్యాయం చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఎస్పీ గారు వేరే అధికారిని నియమించి దీనిపైన ఈ పట్టణంలో ఉన్నటువంటి అన్ని వీధుల్లో దాదాపు వేల మందికి ఈరోజు ఫైనాన్స్ ఇచ్చారు. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. ఈ పట్టణంలో ఏ ఒక్క ఈ ఫైనాన్స్ వల్ల ఆత్మహత్యలు చేసుకుంటే ఆ ఆత్మహత్యల కారణం ఈ పట్టణంలో ఉన్నటువంటి సిఐ పోలీసు వ్యవస్థ అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఇప్పటికైనా కానీ పై అధికారులు స్పందించి ఇక్కడ ఉండే బాధితులకు ఏదైతే ఫైనాన్స్ తీసుకునే పేద వాళ్ళకు బాధితులకు ఆదుకోవాలని చెప్పి వాళ్ళకు రక్షణ కల్పించాలని సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నా పేరు లాజరస్, ఎంసిపిఐ జిల్లా కన్వీనర్.